శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? మేషరాశి వారికి ఏప్రిల్2024 మాస ఫలాలు ఏ విధంగా ఉన్నాయి? కొత్త సంవత్సరం ఉగాది స్టార్ట్ అయింది కదా, ఇంకా మేషరాశి వారికి ఏప్రిల్ 9వ తారీఖు నుండి ఉగాది కొత్త సంవత్సరంలోకి ఎంటర్ అయిపోతున్నాం. ముఖ్యంగా మేషరాశి వారు ఈ వీడియో పూర్తిగా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి, మంచి జరుగుతుంది. మేషరాశి ఇది అగ్నితత్వపు రాశి. దీంట్లో 4 పాదాలు, అంటే మామూలుగా అశ్విని, భరణి, కృత్తిక. అశ్విని 4 పాదాలు, భరణి 4 పాదాలు, కృత్తిక 1 పాదం. మేషరాశి మీకు తెలిసినటువంటి విషయమే. ఇప్పుడు అశ్విని నక్షత్రంలో పుట్టినటువంటి వారు 4 పాదాలలో చు, చే, చో, లా అనే అక్షరాలతో పేర్లు పెట్టుకుంటారు. భరణి నక్షత్రంలో జన్మించినటువంటి 4 పాదాలు లీ, లు, లే, లో అనే అక్షరాలతో పేర్లు పెట్టుకుంటారు. కృత్తికా నక్షత్రం ఒక్క పాదం మరి ఆ అనే అక్షరంతో పేరు పెట్టుకుంటారు. చూడండి, అశ్విని నక్షత్రానికి నక్షత్రాధిపతి కేతువు, భరణి నక్షత్రానికి నక్షత్రాధిపతి శుక్రుడు, కృతికా నక్షత్రానికి నక్షత్రాధిపతి సూర్య భగవానుడు రవి. అదేవిధంగా స్వస్తిశ్రీ క్రోధినామ సంవత్సరం, స్వస్తిశ్రీ క్రోధినామ సంవత్సరంలో మరి ఈ యొక్క మేషరాశి వారికి ఆదాయ వ్యయాలలో ఎలాంటి మార్పులు చేర్పులు జరుగుతున్నాయి? ఇక్కడ చూసినట్టయితే ఈ యొక్క క్రోధినామ సంవత్సరంలో ఆదాయం 8గా మనం చెప్పుకోవచ్చు మేషరాశి వారికి. వ్యయం 14, రాజపూజ్యం 4, అవమానం 3గా ఉందండి మేషరాశి వారికి. అయితే ఈ యొక్క ఉగాది పర్వదినం నుండి వీరికి అదృష్టం అన్నది కూడా నీడలాగా వెంటాడబోతుంది. ఎందుకు ఈ యొక్క ఉగాది పర్వదినం నుండి ఎందుకు వెంటాడబోతుంది? ఎందుకంటే వీళ్ళు స్వస్తిశ్రీ క్రోధినామ సంవత్సరంలోకి ఎంటర్ అయ్యారు. ఈ 2024 సంవత్సరం స్వస్తిశ్రీ క్రోధినామ సంవత్సరం ఏప్రిల్ మాసం 9వ తారీఖు నుండి కొత్త సంవత్సరంలోకి అడుగుపెట్టబోతున్నాం. దాంట్లో కుజుడు మరి రాజ్యానికి రాజుగా వ్యవహరిస్తున్నాడు. నవనాయకుల ఫలితాలలో సస్యాధిపతిగా మరి కుజుడు వ్యవహరిస్తున్నాడు, నీరసాధిపతిగా కుజుడే వ్యవహరిస్తున్నాడు. మేజర్గా కీలకమైనటువంటి 3 శాఖలలో రాజుగా ఉన్నాడు. అంటే రాజు తను ఏదైనా కూడా ఈ యొక్క ఈ ఆంక్షలు కానీ విధించినప్పుడు ఇది అతనికి నచ్చి చేశాడు అనుకో, అలాగే శాసనంగా మారిపోతుంది. దానికి తోడుగా శనీశ్వరుడు కుజుడితో పాటు ఉన్నాడు. మంత్రిగా, సైన్యాధ్యక్షుడిగా, ఆర్ఘాధిపతిగా, మేఘాధిపతిగా. నవనాయకుల ఫలితాలలో ఇక్కడే 7 మంది వెళ్ళిపోయారు, ఇంకా ఇద్దరే 9 మందికి. కాబట్టి ఎంతో అదృష్టంగా నేను మీకు తెలియజేస్తున్నాను మేషరాశి వారికి. ఆ తర్వాత ఇక్కడ ఈ మేషరాశి వారికి ఏప్రిల్2024 మరి మనం గమనించినట్టయితే గ్రహాల యొక్క స్థితిగతులు ఎంత చాలా అద్భుతంగా మంచి మేలు జరగబోతున్నాయి.
దీనిలో ఈ మేషరాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 4, అవమానం 3గా ఉందండి. అదేవిధంగా గురువు మరియు బుధుడు జన్మంలో ఉన్నారు. ఈ మేషరాశి వారికి ఏప్రిల్ మాసంలో గురువు మరియు బుధుడు జన్మంలో, అంటే ఈ యొక్క జన్మస్థానంలోనే ఉన్నాడు గురువు. తర్వాత మేషరాశిలోనే ఉన్నాడు ఇప్పుడు ప్రజెంట్ గురువు మరియు బుధుడు. శనీశ్వరుడు 11వ ఇంట, బుధుడు అంటే మరి శుక్రుడితో కుజుడితో శనీశ్వరుడు కలిసి 11వ ఇంట సంచారం కొనసాగిస్తుంటే, రాహు మాత్రం వ్యయంలో రవితో శుక్రుడితో కలయిక అనేది కూడా అమోఘమైనది. అదేవిధంగా కేతువు మాత్రం షష్టమ స్థానంలో సంచారం అయితే కొనసాగిస్తున్నాడు. అయితే ఈ గ్రహ సంపత్తి అనేది కూడా, ఈ గ్రహాల గమనం అనేది కూడా మేషరాశి వారికి ఎన్నో ఆర్థిక సమస్యల నుండి బయటికి తీసుకొచ్చి వేస్తుంది. ఎస్, దాదాపుగా మేషరాశి వారికి ఈ సంవత్సరం ఒక విధంగా చెప్పాలంటే జాక్పాట్ తగలబోతుంది. నేను చెప్తున్నాను కదా, ఇప్పుడు మేషరాశి వారు ఇప్పుడు ఈ అక్షరాలలో పేర్లు పెట్టుకోవచ్చు, కొందరు పెట్టుకోకపోవచ్చు. కానీ వారి పేరు 360 డిగ్రీల కోణంలో కానీ వారి పేరు సరి చేసుకున్నట్టయితే 270 నుండి 360 డిగ్రీస్ కోణంలో మేషరాశి వారి పేరును సరి చేసుకోవాలి. అలా సరి చేసుకుంటే ఎంత అదృష్టవంతులు అవుతారు తెలుసా? ఎవరిని ఒక చేయి చాచి ఒక పైసలు అడగనవసరం లేదండి, ఒక పైసా అడగనవసరం లేదు. నా దగ్గరకు వచ్చి ఎన్నో లక్షల మందికి ఉపాధి కల్పించారండి. నిజంగా ఎంతో మందికి ఉపాధి అంటే ఉద్యోగంలో కానీ వ్యాపార స్థితిగతులలో కానీ ఎంతో అభివృద్ధి ఉన్నారు. ఈరోజు నేను గర్వంగా ఉన్నాను, నేను సంతోషపడుతున్నాను, చాలా సంతోషం చెందుతున్నాను. నిజంగా చెప్తున్నాను. నాకు ఎంకరేజ్మెంట్ అనేది మీరేనండి, ఎంకరేజ్ ఇస్తున్నారు, నేను చేస్తున్నాను, అందరూ బాగుపడుతున్నారు. మీరు బాగుపడ్డారు, 10 మందికి చెప్పారు, వాళ్ళు ఊరుకుంటారా? వాళ్ళు నా దగ్గరికి వస్తున్నారు. ఇలా అవడం వల్ల ఈరోజు అపాయింట్మెంట్ ఒక 30-40 రోజులు టైం తీసుకుంటున్నా అంటే దానికి మీరు ఆలోచించండి ఎంతవరకు మూమెంట్ ఉందో. చాలామంది చాలా రకాలుగా నా దగ్గరికి ఎన్నో సమస్యలతో ఇబ్బంది పడుతూ నా దగ్గరికి వస్తున్నారు. వారికి ఉన్నటువంటి సమస్యలు తీర్చడానికి నేనున్నాను. ఈ సంవత్సరంలో చూడండి, ఇప్పుడు ఈ ఏప్రిల్ మాసంలో ఉద్యోగ అవకాశాలు వస్తాయి, వ్యాపారాలు అయితే అద్భుతంగా దేదీప్యమానంగా నడుస్తాయి, చదువులో మంచి రాణింపు, మంచి ర్యాంకులు సంపాదిస్తారు, తల్లిదండ్రులు బాగా చూసుకుంటారు, ధన సంపాదన పెరుగుతుంది, వ్యాపారాలలో ఎన్నడూ చూడనటువంటి లాభాలు మీకు చేకదులుతాయి. ఎంతో అదృష్టవంతులండి ఈ సంవత్సరంలో మేషరాశి వారు. ఏప్రిల్ మాసంలో 2024 సంవత్సరంలో జరిగే ప్రతి ఒక్క కార్యక్రమంలో మీరు పాల్గొనండి. అందుకే నేను మే 10వ తారీఖున 2024 సంవత్సరం లక్ష్మీ కుబేర హోమాన్ని నేను జరిపించబోతున్నాను. అవునండి, ఆర్థికంగా వెనకబడి ఉన్నటువంటి వారికి లక్ష్మీ కుబేర హోమం అనేది ఎంతో ఉపయోగపడుతుంది. వ్యాపారాలలో నష్టాలు జరుగుతున్నటువంటి వారు, ప్రత్యేకంగా మేషరాశి వారికి ఎంతో అనుకూలత లక్ష్మీ కుబేర హోమం జరిపించుకుంటే. చాలా మంది అంటారు లక్ష్మీ కుబేర హోమం అంటే మేము రావాలి అక్కడికి వచ్చి చేయించుకోవాలండి. ఇక్కడికి రానవసరం లేదండి, మీ గోత్రనామాలు పంపించండి, దానికి సంబంధించినటువంటి లక్ష్మీ కుబేర హోమం అనేది కూడా నేను జరిపిస్తాను. మీరు చేయవలసినటువంటి కార్యక్రమం ఏంటంటే ఆ రోజు ఒక 108 రూపాయి బిళ్ళలు సేకరించండి.
108 రూపాయి బిళ్ళలు సేకరించి కుంకుమలో ఆ రూపాయి బిళ్ళను నాణ్యాలను పోసేయండి. పోసేసి దేవుడి గదిలో పెట్టుకోండి. ఆ యొక్క ఆ రూపాయి బిళ్ళలన్నీ ఆ కుంకుమలో పోసిన తర్వాత దాంట్లో ఒక ప్రమిద, ఏమండి, ఒక ప్రమిదను తీసుకొని ఆ ప్రమిదను దాంట్లో పెట్టేసి పువ్వొత్తితో ఒక అఖండ దీపాన్ని వెలిగించాలి. అఖండ దీపం, ఆ అఖండ దీపం ఎన్ని గంటలు వెలగాలి? 72 గంటల పాటు వెలిగే ప్రయత్నం చేయండి. చాలా అమ్మవారి అనుగ్రహం తప్పకుండా పొందుతారండి అఖండ దీపాన్ని. ఒకవేళ మీకు రూపాయి బిళ్ళలు కొంచెం ఇబ్బందిగా ఉండి మేము చేసుకోలేరు అని అనుకునేటువంటి వారు దొడ్డుప్పు ఉంటుంది కదా, ఆ దొడ్డుప్పు తీసుకొని ఒక పల్లెంలో ఒక పాత్రలో పోసేయండి. పెద్ద ఒక ముంతలాంటిది తీసుకొని దాని నిండా నూనె పోసి మధ్య పువ్వొత్తితోని అఖండ దీపాన్ని వెలిగించండి. 72 గంటల పాటు వెలగాలి. ఈ 72 గంటల పాటు వెలిగినప్పుడు నేను ఇక్కడ లక్ష్మీ కుబేర హోమం చేస్తాను. అసలు మామూలుగా ఉండదండి. లక్ష్మీదేవి అనుగ్రహం మీకు తప్పకుండా వరిస్తుంది మేషరాశి వారికి ప్రత్యేకంగా. నేను 24వ తారీఖున వైష్ణోదేవి ఆలయం వెళ్తున్నాను, జమ్మూ కాశ్మీర్ శక్తిపీఠం అమ్మవారిని సందర్శించుకున్న తర్వాత అమ్మవారి అనుగ్రహం పొంది అమ్మవారిని ఆహ్వానిస్తాను ఈ హోమానికి. మరి ఈ నెల మరి ఏప్రిల్ మాసంలో మనం అమ్మవారి 24వ తారీఖుని అక్కడికి వెళ్ళి అమ్మవారిని అనుగ్రహిస్తాను. మరి ఈ లక్ష్మీ కుబేర హోమం మే 10వ తారీఖున అమ్మవారిని అనుగ్రహం పొంది ఎవరైతే ఈ యొక్క లక్ష్మీ కుబేర హోమం జరిపించుకుంటారో వారికి అనుగ్రహ సిద్ధి కలగాలని కూడా అమ్మవారిని నేను కోరుకుంటాను. ఖచ్చితంగా నా బాధ్యత అమ్మవారిని మీ ఇంట్లోకి తీసుకొచ్చే బాధ్యత నాది, లక్ష్మీదేవిని మీ ఇంట్లో తీసుకొచ్చే బాధ్యత నాది, డబ్బు వచ్చే విధంగా చేసే బాధ్యత నాది, దాన్ని కాపాడుకోవడం మీ బాధ్యత. ఖచ్చితంగా మీరు కాపాడుకోండి మేషరాశి వారు ప్రత్యేకంగా ఎక్కడ ఉన్నా కూడా. మేషరాశిలో పుట్టినటువంటి వారికి ఒక అద్భుతమైనటువంటి విషయం ఏంటంటే వారి డేట్ ఆఫ్ బర్త్లో 3 తొమ్మిదిలు ఉండాలండి. వారి డేట్ ఆఫ్ బర్త్లో 3 తొమ్మిదిలు ఉండాలి. ఎంత అదృష్టం తెలుసా 3 తొమ్మిదిలు ఉంటే వారి డేట్ ఆఫ్ బర్త్లో. అలాంటి వారు 360 డిగ్రీల కోణంలో వారి పేరును సరి చేసుకుంటే చాలు. నేను చూసేటువంటి పద్ధతులు అన్ని విధాలుగా చూస్తాను. Namology, graphology, signatureology, phrenology, Indian western numerology, Indian western astrology, ప్రశ్నాశాస్త్రం, హస్తరేఖలు, గవ్వలు, తాళపత్ర గ్రంథాలు అన్ని విధాలుగా చూస్తారు. కాబట్టి మేషరాశి వారు వెనక్కి తగ్గేదే లేదు, ఎన్నెక్కి తగ్గేదే అసలు ఉండకూడదు. అసలే ఎంత మంచి అదృష్టవంతులు అవుతారండి నిజంగా. ఇక మరో కొద్ది రోజులలో మేషరాశిలోకి రవి ప్రవేశించబోతున్నాడు. ఎస్, మేషరాశిలోకి రవి ప్రవేశించబోతున్నాడు. ఎంతో అద్భుతంగా మీకు కలిసి వస్తుందండి. ఆర్థిక వ్యవస్థ బలపడిపోతుంది. మేషరాశిలో పుట్టడమే మీ యొక్క అదృష్టంగా నేను భావిస్తున్నాను.
కాబట్టి ఈ యొక్క రాశిలో పుట్టినటువంటి వారు అంచెలంచెలుగా ఎదగడానికి కూడా నేను ఒక మంచి మార్గాన్ని అన్వేషించాను. లక్ష్మీ కుబేర హోమం అనేది తప్పకుండా జరిపించుకోండి. అదేవిధంగా వీలైతే ఒక్కసారి అంటే 30 సంవత్సరాల తర్వాత ఒకసారి శనీశ్వరుడు కుంభరాశిలోకి వస్తాడు. మే 4వ తారీఖున ఈ శనీశ్వరుని హోమం అనేది కూడా నేను తలపెట్టబోతున్నాను. మే 4 అది మనం ఎంతో అద్భుతంగా ఉంటుందండి. ఉత్తరాభాద్ర నక్షత్ర యుక్తంగా మరి శని హోమం మే 4వ తారీఖున నేను జరిపించబోతున్నా. ఆ శని హోమం కూడా తప్పకుండా జరిపించుకునే ప్రయత్నం. ఇవి మళ్ళీ మళ్ళీ రావండి. ఈ శని హోమం 30 సంవత్సరాలు ఇప్పుడు దాటిందంటే మళ్ళీ 30 సంవత్సరాల దాకా అవకాశం ఉండదు. ఈ మేషరాశి వారికి ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి నేను ఈ యొక్క హోమాలు జరిపించబోతున్నాను. మీ మేషరాశి వారు 3 9 కనుక వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లో కనుక ఉన్నట్టయితే వారు చాలా చాలా అదృష్టవంతులు అవుతారండి. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.